Hi friends, నేను వి చిరంజీవి. ఇప్పుడు మనం సీతంపేట ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నాం ఫ్రెండ్స్. ఈరోజు మనము ఇప్ప పువ్వు సేకరణ, ఆ చెట్లు ఎలా ఉంటాయి, ఎక్కడ పెరుగుతాయి, ఆ పువ్వుని గిరిజనులు ఎలా సేకరిస్తారు, ఎలా ప్రాసెస్ చేస్తారు అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుంటాం ఫ్రెండ్స్.
ఆ చెట్లు ఉండే ప్రాంతానికి మనము వచ్చాం ఫ్రెండ్స్. ఇవి సహజసిద్ధంగాను నేచురల్గా వాటంతటవే ఏపుగా బలంగా ఎత్తుగా పెరుగుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము చూస్తున్నటువంటి ఆకురాయలు ఉన్న విస్తారంగా కొమ్మలతో ఉన్నటువంటి ఆ చెట్టే ఇప్ప చెట్టు ఫ్రెండ్స్. ఈ ఇప్ప చెట్టు ఇటు అటవీ ప్రాంతంలో పెరుగుతుంది, చాలా బలంగా ఉంటుంది ఫ్రెండ్స్. దీని కలపని కూడా ద్వారబంధాలు, తలుపులు చేసేందుకు ఉపయోగిస్తారు ఫ్రెండ్స్. ఆ ఇప్ప పువ్వు సేకరణలో భాగంగా ఒక గిరిజన మహిళ ఇప్ప పువ్వును సేకరిస్తుంది ఫ్రెండ్స్.
ఈ పువ్వు కూడా పిట్టలు తినేస్తాయా?
పువ్వే పిట్టలు తినేస్తున్నాయి బాబు.
పువ్వు తినేస్తాయి, తర్వాత ఈ కాయలు పళ్ళు అయితే ఇవి తినేస్తాయి.
ఈ మొక్క బాగాను బాబు. కాయలు పర్వాలేదు, లేకపోతే మళ్ళా లేతమైనప్పుడు ఉంచవు, తినేస్తాయి.
ఈ ఇప్ప పువ్వును కూడా పక్షులు తింటాయి ఫ్రెండ్స్. ఇవి చాలా తీయగా మెత్తగా ఉంటాయి. ఇవి పక్షులు తినకుండా వీళ్ళు తెల్లవారే ఈ చెట్టు వద్దకు వచ్చి కాపలా కాస్తుంటారు ఫ్రెండ్స్. వీళ్ళు కొన్నిసార్లు రాత్రి కూడా పక్షులు తింటాయట, రాత్రి కూడా కాపలా కాస్తుంటారు ఫ్రెండ్స్. ఆ చెట్టు చూడండి, చాలా ఏపుగా ఉంది. ఇవి ఎండ బాగా ఎక్కువైన తర్వాత పువ్వులు సాధారణంగా తొమ్మిది పది ఆ ప్రాంతంలో అవి పడుతూ ఉంటాయి ఫ్రెండ్స్. తెల్లగా చాలా మెత్తగా స్వీట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి అలా వాటి యొక్క కాండము గుత్తులు అలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా ఇవి బాగా పెద్దగా అయిన తర్వాత ఆటోమేటిక్గా అవి ఆ పువ్వు కాండం నుంచి విడిపోయి కింద పడుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరు ప్రమేయం లేకుండగానే వాటంతటా అవే పడుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ ముఖ్యంగా ఎండ ముదిరిన తర్వాత, అంటే ఎండ ఎక్కువైన తర్వాత ఇవి రాలుతూ ఉంటాయి. పూర్తిగా ఇవి పది పదకొండు ఆ సమయానికి రాలుతాయి ఫ్రెండ్స్. ఆ రాలటం అనేది అప్పటికి తగ్గుతుంది. ఆ తర్వాత వీళ్ళు ఒకటి ఒకటి ఒక ఒక బుట్టల్లోనూ చాటల్లోనూ కూడబెట్టుకొని ఏరుతూ ఉంటారు ఫ్రెండ్స్.
మనము ఆ చెట్టు క్రింద చూసినట్లయితే ఆ పరిసరాలు ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి పువ్వు రాలే సమయానికి వీళ్ళు ఆ తుప్పలు, డొంకలు, చిన్న చిన్న పిచ్చి మొక్కలు ఏవైనా ఉంటే తీస్తారు ఫ్రెండ్స్, నీట్గా చేసుకుంటారు. అయితే చెట్టు బాగా కాపు వస్తే వీళ్ళు ఆ కిందనున్నటువంటి ఆ ఆకును కూడా నీట్గా క్లీన్గా చేసి కాల్చి చాలా పరిశుభ్రంగా ఉంచుకుంటారు. ఎందుకంటే ఆ రాలిన ఆ పువ్వుని, ఆ మొగ్గల్ని వీళ్ళు నీట్గా సేకరించడానికి చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి పశువులు కనుక వచ్చినట్లయితే పశువులు కూడా తినేస్తాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి చాలా తీయగా, చాలా మెత్తగా, రుచికరంగా ఉంటాయి. అందుకు వీళ్ళు తెల్లవారి నుంచే అవి పువ్వులు సేకరించినంత వరకు వీళ్ళు కాపలా కాస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఇలా ఈ పువ్వు ఇంచుమించుగా ఒక నెల రోజుల పాటు రాలుతుంది ఫ్రెండ్స్. అలా రాలిన పువ్వుని వీళ్ళు ఇలా సేకరించి ఆ పెద్ద బండరాల్లో కానీ, స్లాబ్ పైన కానీ, లేదంటే పరిశుభ్రమైనటువంటి నేలలో కానీ వాళ్ళు ఇలా ఎండబెడతారు ఫ్రెండ్స్.
ఇవి ఇవి ఏం పువ్వు అండి? ఇది ఏంటివి?
ఇప్ప పువ్వు.
ఇప్ప పువ్వా? అంటే ఇప్పుడు ఈ పువ్వుని ఇలాగా ఎండబెడతారా?
ఆరేసుకొని ఒక దగ్గర పోగు చేసుకొని వాటికి ఒక దగ్గర ఊరేసుకొని సారా చేస్తారు.
ఆహా.
లేదంటే అంటే ఉడికేసి తినాలనుకుంటే ఉడికేసి
ఆహా.
ఒక రోజు మొత్తం ఉడికేసి తీసి నీరు దగ్గర తీసేస్తారు బయటికి. తీసి బాగా ఆరిన అంటే చల్లారిన తర్వాత అవి తీసుకొని కొద్దిగా ఆరేస్తారు. ఆరేసిన తర్వాత వాటికి దంచుతారు ఒక రోలు దగ్గర వేసి.
ఆహా. అంటే ఈ ఎండబెట్టుకుంటే ఈ పచ్చి పువ్వే
దంచి ఉడికేస్తాం కదా.
కాదు, ఈ ఈ పచ్చి పువ్వు ఈ పువ్వేనా? ఆహా. ఇది ఒక రోజు మా ఒక అంటే ఉడకపెట్టేసి
ఒక రోజు మొత్తం ఆరేస్తారు,
ఎంతసేపు ఉడకపెట్టాలి?
ఒక అరగంట సేపు.
ఒక అరగంట సేపు ఉడకబెట్టిన తర్వాత అలా ఉంచేయాలా? ఆ వేడి నీరుతో అలా ఒక రోజు మొత్తం ఉంచేయాలా?
ఉంచేసి బయటికి మళ్ళీ ఇంకో రోజు తీసేయాలి. ఒక గంట తీసి ఆరేయాలి.
ఆహా.
ఆరేసినాక
అవి ఉడకేసినప్పుడు ఉప్పు కానీ కారం కానీ ఏంటైనా వేయాలా?
ఉప్పేటి అవసరం లేదు, కారం ఏటి అవసరం లేదు.
ఆహా. తీసిన తర్వాత ఇలా ఇప్పుడు ఇలాగే ఒక మనకు ఒక ప్లేట్ దగ్గర ఎక్కడో ఆరేసుకోవాలి.
ఆరేయాలి.
అది ఎన్ ఎన్ ఎన్ని ఒక రోజు ఆరేయాలా?
ఒక రోజు మొత్తం ఆరేయాలి.
ఒక రోజు మొత్తం ఆరేయాలి. ఆరేసిన తర్వాత
దంచుతారు ఒక రోలు దగ్గర వేసుకుని.
దంచేటప్పుడు మరి కలపరా?
అప్పుడు దంచేటప్పుడు ఒక సాల్ట్ మాత్రమే వేస్తారు.
ఆహా, దంచేటప్పుడు ఉప్పు వేసి
తర్వాత దంచుకున్న తర్వాత చేరతో చెరుగుతారు. చెరిగిన తర్వాత అక్కడ పువ్వు ఉంటుంది.
కదా, ఆ పువ్వు బయటికి తీసేస్తారు.
ఆహా, ఆ, ఆ. ఉహుం. అంటే దంచినప్పుడు పువ్వు వస్తుంది, అంటే పొడి పొడిగా వస్తుంది ఇది.
ఉమ్. ఆ, ఈ చివర్లు ఉన్నాయి కదా, ఈ దీనివల్లే పువ్వు వస్తుందా, సారా దిగుతుంది.
ఆహా, ఆ. ఆహా, ఆహా, అవునవును.
ఆ పువ్వు బయటకు తీసినాక
ఉహుం. ఇప్పుడు ఈ ఎండిపోయింది ఇప్పుడు దంచుతారు కదా, ఇవి ఇలాగున్నాయి కదా, ఇదా ఇచ్చాడు, ఇది ఇప్పుడు ఇచ్చాడు, ఇది ఇది దంచుతారు.
ఆ, ఆ, దంచుతారు.
ఇది ఇవి దంచిన తర్వాత మరి ఇది గుండ అయిపోదా?
ఆ, అవదు అవదు.
ఆహా, ఉహుం.
ఇది ఈ పువ్వు రాలిపోద్ది కదా చూసావా, ఈ లోన ఇది ఉంటుంది కదా, ఇది ఈ లోపలిది ఇదే సారా అవుద్ది.
ఆ, ఆహా, ఆ. అవునవును. ఆహా, ఓహో, ఆహా, అ- అ- అదే అవుతుందా?
ఇది ఆ, ఇది ఇలా ఉంది, దానివల్ల సారా అవుద్ది.
ఉహుం. ఉహుం. ఆహా.
అవి ఉడికేసి దంచేసి అక్కడ
ఉమ్. అంటే ఇప్పుడు ఎండబెట్టిన తర్వాత ఇలాగ ఎండుతుందా?
అలాగే ఉంటుంది.
ఉడకపెట్టిన తర్వాత ఒక రోజుకి ఇలా గారిపోద్దా?
ఉడకబెట్టిన ఆరిపోద్ది.
ఒక రోజు కానీ రెండు రోజులు కానీ ఆరబెడతారు.
ఒకరోజు ఆరేస్తారు.
ఆహా, ఆహా.
ప్రస్తుతానికి ఎండ బాగా అవుతుంది, లేదా మరీ అంత తక్కువ అయితే రెండు రోజులు పడుతుంది.
ఉహుం. ఇప్పుడు అలాగా మరి అలా దంచిన తర్వాత ఏం చేస్తారు అప్పుడు?
అవి ఉండలు చుడతారు,
మరి అది గుండ అవ్వదంటున్నారు, మరి ఉండ అలాగ చూడతారు?
అవుద్ది.
ఆహా, అప్పుడు వెంటనే. ఉహుం.
దంచిన వెంటనే తర్వాత ఉండ చుట్టుకొని ఇచ్చేస్తారు. ఒక రోజు మొత్తము ఉండ చుట్టుకొని ఒక రోజు దగ్గర ఒక ప్లేట్ దగ్గర పెడతాము.
ఉహుం. ఆహా.
పెట్టేసిన తర్వాత వాటికి ఆ ఉండల్ని దూండి అంటారు.
ఆ. ఆహా, దూండి అంటారు. ఆహా.
మన బెల్లం కన్నా ఎక్కువ టేస్ట్,
ఆహా. అంటే బెల్లం వేయకపోయినా తీయగా ఉంటుంది. అవును, ఓకే ఓకే. ఇప్పుడు ఇది తింటే ఎలాగుంటుంది?
టేస్ట్గా ఉంటుంది.
ఆహా.
పంచదార అంత టేస్ట్ రాదేమో.
అవునవును. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా లోపల ఇలా పువ్వు ఉంటుంది. వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే ఈ పువ్వు ఇప్పుడు ఒకవేళ పూర్వము సారా తయారు చేసేవాళ్ళు ఇ- ఇదే ఇదే ఒక మత్తు పదార్థంగా, ఆ, సారాకి మత్తునిచ్చే పదార్థంగా ఈ పువ్వే ఈ ఆ నిషాన్ని ఇస్తుందని వాళ్ళు చెప్తున్నారు. అయితే ప్రస్తుతము ఈ సారా వంట అనేది ఈ ఏజెన్సీ ప్రాంతంలో వండటం లేదు. ఈ జస్ట్ వీళ్ళు ఆ, ఈ మొగ్గల్ని పశువులు ఆహారానికి, తర్వాత వాళ్ళు కూరలు వండుకునేందుకు ఇప్పుడు వాళ్ళు చెప్పే రకంగా దూండి దూండి తయారు చేస్తారంట. ఈ పువ్వు ఇది తిందాం ఫ్రెండ్స్, చాలా తీయగా ఉంటుంది, చాలా తీయగా మంచి ఆ, ఒక రకంగా వైట్ గ్రేప్ తెల్ల ద్రాక్ష ఎలాగ ఉంటుందో ఆ రకంగా కొద్దిగా ఉంది. కాకపోతే కొద్దిగా ఆ, సారా నా- సా ఇప్ప సారా వాసన కొద్దిగా ఉంది. ఈ వాసనే ఒకవేళ సారాలో వస్తుందేమో. ఇది ఫ్రెండ్స్.
సీతంపేట ఏజెన్సీలో ఇప్ప ఇప్ప పువ్వు, ఈ ippa puvvu chettu నుంచి రాలుతుంది ఫ్రెండ్స్. ఇది పువ్వు. ఈ పువ్వు ఇలా ఎండబెట్టుకొని వీళ్ళు వాళ్ళు కొన్ని కొన్ని అవసరాలకి పశువుల ఆవులకి, పశువులు మేతకు, అలాగే వాళ్ళు కొన్ని కూర కూడా కూర కూడా వండుతారు కదా, కూర కూర కూడా వండుతారు ఫ్రెండ్స్.
ఆ, అవుతుంది.
సుమారుగా ఒక ఐదు రోజులు ఎండలో ఆరబెట్టిన తర్వాత ఇప్ప మొగ్గ, ఇప్ప పువ్వు ఈ రకంగా చాలా అంటే చూడడానికి రంగు చింతపండు ఆకారంలో, చింతపండు కలర్లో కనపడుతుంది ఫ్రెండ్స్.
ఇందులో ఈ పువ్వు రాలిపోద్ది. ఇప్పుడు ఇది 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 రాలిపోద్ది. ఇది ఇది రాలిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ కాయ వస్తుంది.
రాలిపోద్ది. మళ్ళా కాయలు కా కాయ వస్తుంది. కాయ వస్తుంది.
ఈ కాయ వస్తే ఈ కాయ మళ్ళీ పిక్క తీస్తారు.
పిక్క తీస్తాము, కొడతాము, ఎండబెడతాము, మిల్లుకు కొంతపోతాము.
ఆహా, ఆ పిక్క సపోర్ట్ పండులాగా ఉంటుంది. ఆ పిక్క ఇంచుమించు కాయ కాయ సపోర్ట్ పండులాగా ఉంటుంది ఇంచుమించు.
సోలగా ఉంటుంది కాయ. సపోర్ట్ మొక్క
అది రుచి కూడా అలాగే ఉంటుంది.
అలాగుంటుంది.
ఆ తర్వాత దాని లోపల పిక్క ఉంటుంది. పిక్క వేరు చేస్తారు. వేరు చేసి మళ్ళీ దాన్ని కొడతారు. దాని పెంకు తీసేసి లోపల తెల్లగా గురిజి ఉంటుంది, పలుకు ఉంటుంది.
గుడ్డు
దాన్ని ఎండబెట్టేసి
ఎండ పెట్టేసుకొని మిల్లుకి
మిల్లుకి తీసుకెళ్ళి నూనె ఆడిస్తారు.
ఆడిస్తాము.
దాన్నే ఇప్ప నూనె అంటారు.
అయిపోయినామని
ఆ ఇప్ప నూనె ఇప్పటికి కూడా జ్వరం వచ్చినప్పుడు చిన్న పిల్లలకైనా పెద్దోళ్ళకైనా అది ఒళ్ళుకి పూసుకొని కొద్దిగా
అదే బాబు రాసుకోతాం ఇలా తిండికి కూడా తింటామే.
రాసుకుని చెమట చెమటలు ఎక్కినంత వరకు దుప్పటి కప్పుకొని ఏదో తెగ పెడతారు. చెమట వస్తే ఆటోమేటిక్గా జ్వరం తగ్గుతుంది. పాత రోజుల్లో ఆ ఇప్ప నూనె వంటకి, ఆయుర్వేదానికి అన్ని రకాలుగా ఉపయోగిస్తారు. ఇది ఫ్రెండ్స్ సీతంపేట ఏజెన్సీ ప్రాంతంలో ఈ అటవీ ఉత్పత్తులైనటువంటి ఈ ఇప్ప పువ్వు, ఈ ఇప్ప పువ్వుని వీళ్ళు ఈ రకంగా ఇంత ఈ ఆకులు, అలములు, ఈ చెట్లు, కొమ్మలు ఉన్న ఈ జాగాల్లో వీళ్ళు ఒకటికొకటి ఇలాగా కూడబెడుతూ వీటిని కూడబెడతారు. కూడబెట్టిన తర్వాత ఎక్కువ చేసి ఇలాగ ఇది నెల ఒక నలభై రోజులు రాలుతూ ఉంటుంది. రాలిన తర్వాత ఇవి ఎండబెట్టి ఎండబెట్టిన తర్వాత వాటిని వీళ్ళు కొంతమంది వ్యాపారస్తులు కొనుక్కుంటారు. కొంతమంది ఏమో వాళ్ళ ఆవులకి దానాగాను మేతగాను చేస్తారు. ఈ కొంతమంది ఏమో వచ్చేసి ఈ పువ్వులు వీటిని కూర కూడా వండి కూర కూడా వండేసి తింటారు ఫ్రెండ్స్. ఇంక ఇవి ఎండబెట్టిన తర్వాత బాగా ఎండబెట్టిన దంచుతారు ఫ్రెండ్స్. దంచ దంచిన తర్వాత ఈ పువ్వు అంతా రాలిపోయినంత దంచుతారు. ఆ దంచిన తర్వాత అది ఒక ముద్దగా తయారవుతుంది. ముద్దలు చూడతారు, దాన్ని దూండి అంటారు. ఇది ఏ స్వీటు ఏది కలపకపోయినప్పటికీ కూడా ఆ దూండి అనేది తీయగా చాలా రుచికరంగా ఉంటుంది. అయితే ప్రస్తుతానికైతే అవి కొంతమంది చేస్తున్నారు. ఇది ప్రధానంగా వీళ్ళు సేకరిస్తున్న ఈ పువ్వుని వీళ్ళు పశువుల మేతకు గాను, లేదంటే ఇంకెవరైనా వ్యాపారస్తులు కొంటే వాళ్ళు ఎంతకో కొంతకి తూములు లెక్క, తూములు లేదంటే కేజీల లెక్క. కేజీ ఎంత అమ్ముతుండ్రమ్మా?
ఏ మా నాయన ఇప్పటికి అమ్మలేదు.
కి- కిందటి సంవత్సరం అయితే అమ్మలేదా?
లేదు.
ఇంచుమించుగా ప్రస్తుతానికైతే ఈ సు- సుమారుగా కేజీ ఒక ఇరవై రూపాయల నుంచి ముప్పై రూపాయలు, నలభై రూపాయల వరకు అమ్ముతారు ఫ్రెండ్స్. ఇది ఈ పువ్వు ఇంచుమించుగా ఒక ఆ, ఐదు కేజీలు ఆరు కేజీలు పువ్వు ఎండబెడితే ఒక కేజీ ఈ పువ్వుగా ఎండుతుంది. ఇది ఫ్రెండ్స్ సీతంపేట ఏజెన్సీ మన్యం ప్రాంతంలో గిరిజనులు వాళ్ళు అటవీ ఉత్పత్తులు సా- సేకరణ, వాళ్ళ యొక్క ఎంతో కొంత ఖాళీగా లేకుండా వాళ్ళ యొక్క ఎంతో కొంత ఆర్థిక సంపాదన కోసం వాళ్ళ నిత్యావసరాలు తీర్చుకునేందుకు ఎంతో కొంత వాళ్ళు ఇలా అటవీ ఉత్పత్తుల్ని సేకరిస్తూ ఉంటారు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.